ఏ ఆశయమూ లేదు నా అనుభూతి ఏదైతే ఉందో అది రుద్దడానికి ప్రయత్నిస్తున్నాను అన్ని జీవరాశులకు జీవితం పట్ల ఒకే లక్ష్యం ఈ జీవం పరిపూర్ణం అవ్వాలని కోరుకుంటుంది ప్రతి జీవానికి ఉన్న ఏకైక లక్ష్యం ఇదే ఇరవై ఇరవై మూడు మనం దీన్ని తేజోవంతం చేద్దాం ఓకే అటువంటి శక్తిని ఒకే చోట కేంద్రీకృతం చేసే ప్రయత్నమే ప్రాణప్రతిష్ట దీన్ని సాధారణంగా దైవంగా భావిస్తారు ఇది ప్రజల దృష్టిని ఆకర్షించి ఎదుగుదలకు అవకాశాన్ని జీవితంలో సాధికారతను కల్పిస్తుంది మేము మూడో కంటిని బాగా శక్తిమంతం చేశాం దేవి ముఖ్యంగా ముక్తిని ప్రసాదిస్తుంది బి హియర్ ది ఆఫ్ ఆఫ్ ఇన్ ద ఇది స్వర్గానికి వెళ్ళాలనే నమ్మకానికి సంబంధించింది కాదు ఇది సాంత్వన కోరుకోవడం గురించి కాదు చిత్తశుద్ధితో మిమ్మల్ని మీరు నిజమైన సాధకులుగా మార్చుకునేందుకు ఇదే సరి రోజు ఆట అంటే మైదానంలో ఆడే ఆట మాత్రమే కాదు ఆ సరదాని మీ జీవితంలోని ప్రతి అంశంలోనూ తీసుకురావాలి ఉల్లాసవంతమైన భారతదేశాన్ని సృష్టిద్దాం ఇది సాకారం చేద్దాం మీరేమంటారు I'm glad to know that the event has become an effective tool for social transformation. Renowned Yogi Sanuburu, the founder of the Save Soul Movement. ఇది ప్రజాస్వామ్య ప్రాథమిక లక్షణం ఓటర్లలో అరవై శాతం జనాభా గనక మేము మట్టి గురించి చింతిస్తున్నాం మా పిల్లల పరిస్థితి ఏమిటి వారి కోసం మీరు ఏం చేస్తున్నారు మీరు ఇది చేయకపోతే మేము మిమ్మల్ని ఎన్నుకోం అని స్పష్టంగా చెబితే అప్పుడు ఇది ఒక ఎన్నికల సమస్య అవుతుంది ఒక్కసారి అలా జరిగితే దీనిపై పనిచేస్తారు థ్యాంక్ యూ ఫార్ యు లీడర్షిప్ హ్యాండ్స్ ద మ్యాన్షన్ ఇప్పుడు ఝాసంతా మట్టి వైపుకు మళ్ళింది ఇది మాకు ఒక పెద్ద పండుగ పెహ్లా మెసేజ్ సద్గురు జిగా ఇస్మాన్ కీ బాత్ మే

నిజంగా పెద్దదేమీ కాదు పన్నెండు వేల మంది ఇక్కడ గడిచిపోతున్నది కేవలం కాలం మాత్రమే కాదు మీ జీవితం కూడా నేను మీతో ఉన్న క్షణాన నూరు శాతం మీతోనే ఉంటాను ప్రస్తుతం నాకు అతి ముఖ్యమైన వ్యక్తి మీరే నేను ఈ విధంగానే జీవిస్తాను నేను ఎక్కడున్నా సరే నాలో ఉన్నదంతా నేను ధారపోస్తాను శాంభవి సంధ్యా సమయం లాంటిది శరీరంతోనే ఉంటూ భౌతికాతీతమైన పార్శ్వాన్ని స్పృశించడం అన్నమాట నా ఉద్దేశం జనాభా అంతటికీ దీక్ష ఇవ్వడం కాదు మీలో ప్రతి ఒక్కరూ బోధనల ద్వారా కాకుండా మీరుండే విధానం ద్వారా మీ చుట్టూ ఉండే కనీసం పది మంది జీవితాలను మారుస్తారని ఆశిస్తున్నాను గురు ఒక టీచర్ కాదు గురువు ఒక మార్గదర్శి లేదా తత్వవేత్త లేదా ఫ్రెండు కాదు ఆయన ఉన్నది మిమ్మల్ని ప్రజ్వలింప చేయడానికే ఈ రోజు అంటే ఆ రోజుకు నలభై ఏళ్ల తర్వాత ఇన్నర్ ఇంజనీరింగ్ ఆన్లైన్ ని సరికొత్త ఫార్మాట్ లో అందిస్తున్నాం ఏడు స్టెప్పుల్లో తో మీ జీవితాన్ని మార్చుకోండి ఇది జరిగేలా చేద్దాం ఇన్ 7 స్టెప్స్ ట్రాన్స్ఫార్మ్ యువర్ విత్ యువర్ గురు లెట్స్ మేక్ ఇట్ ఉన్నప్పుడు మీలో వచ్చే అతి ముఖ్యమైన మార్పు ఏమిటంటే మీరు ధ్యానాన్ని ఒక ప్రాక్టీసుగా చూసి అనుభూతి చెందడం నుంచి ధ్యానాన్ని మీ జీవిత లక్షణంగా చూస్తారు ప్రపంచవ్యాప్తంగా యువతలో జీవిత సత్యం ఏమిటి అన్నది తెలుసుకోవాలనే తపన ఎన్నో రెట్లు పెరిగిపోయింది ఇంతకు ముందెప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఆధ్యాత్మిక కృషి జరగలేదు గురువు ఒడిలో ఉండడం అంటే మిమ్మల్ని మీరు చైతన్యవంతంగా మలుచుకోవడం ఒకవేళ మీరు విలీనం కావాలనుకుంటే మీరేమీ చెప్పనక్కర్లేదు ఊరికే అలా కూర్చోండి ఈవేళ బుద్ధ ఇది మీకు గుర్తు చేస్తున్నదేమిటంటే మీ బుద్ధికి అతీతంగా మీరు ఎదక్కపోతే మానసిక రోగాలు సహజ పరిణామం అవుతాయి ఇరవై ఇరవై నాలుగులో సద్గురు చైతన్యవంతమైన ప్రపంచం అనే ఉద్యమాన్ని లోపు నేను నా బుద్ధికి అతీతంగా కొంచెమైనా ఎదుగుతాను అనుకోండి ఈ భూమి మీద మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని ఏమిటంటే గొప్ప మనుషులను తయారు చేయడం యోగిగా ఉండడం అంటే మీరు ఒక దేవాలయంలా మారడమే దేవాలయం ఏమీ చేయదు కానీ అది శక్తిని ప్రసరింపజేస్తుంది ఇది జరిగి తీరాలి అప్పుడే మీకు మనిషిగా ఉండడం అంటే ఏమిటో తెలుస్తుంది మిమ్మల్ని జీవితం బాధ పెట్టట్లేదు రెండు ముఖ్యమైన అంశాలు మిమ్మల్ని బాధకు గురిచేస్తున్నాయి ఒకటి అబ్బురపరిచే జ్ఞాపక శక్తి మరొకటి అద్భుతమైన ఊహాశక్తి శక్తి ప్రతిరోజు కొన్ని లక్షల మంది కళ్ళు మూసుకుంటే చాలు useParamsంలో తడిసి ముద్దైపోతారు నేను సాధించిన ఏకైక విజయం ఇదే మిగతాదంతా సర్కస్ మాత్రమే we are about to celebrate 5000 years of yoga's history sadguru ji is here because he can share with us his wisdom sadguru we welcome you to UNESCO యోగా ముఖ్య ఉద్దేశం ఏమంటంటే మీ వ్యక్తిగత పరిధులను అన్వేషించడమే

తమని తాము అప్గ్రేడ్ చేసుకునేందుకు శాస్త్రవేత్తలు మార్గాలను అన్వేషిస్తున్నారు రాబోయే మరో ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్లలో డెబ్బై శాతం జనాభా ఏ మతాన్ని విశ్వసించరు ఇక అప్పుడు ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలు లేదా మద్యానికి బానిసవుతారు లేదా మెడిటేటర్ అవుతారు వాళ్లు కెమికల్స్ చేత నాశనం అవ్వకుండా అంతర్ముఖులయ్యేలా చూడడం మన బాధ్యత హార్ట్ ఆఫ్ హార్ట్స్ అలాంటివేమీ నా దగ్గర లేవు నేను నా హార్ట్ ని ఓ లక్ష ముక్కలుగా చేసి ప్రపంచంలోకి విసిరేశాను ఐ లవ్ నేను నా విలువలతో కానీ నా నీతి నియమాలతో కాని ఎక్కడో ఉన్న సూత్రాల ప్రకారం కానీ జీవించట్లేదు నేను నా మానవత్వంతో జీవిస్తున్నాను ఆంట్రప్రినర్షిప్ అంటే మీ జీవితంలో నరకాన్ని కొని తెచ్చుకోవడమే తక్కువ పని ఎలా చేయాలని మీరు చూడటం లేదు ఎలా మరింత ఎక్కువ పని చేయాలని చూస్తున్నారు ఆంట్రప్రినర్షిప్ ని కేవలం బతకడానికి ఒక మార్గంగా చూడకండి జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు ఇదొక మార్గం దీన్ని కేవలం బతకడానికి చేస్తారా లేదా దీని ద్వారా జీవితాన్ని తీర్చిదిద్దుకుంటారా అన్నది మీ చేతుల్లోనే ఉంది మీ వ్యాపారం ఎంత పెద్దదవుతుందనేది ముఖ్యం కాదు మీ అనుభూతి ఎంత పరిపూర్ణమైంది అనేదే ముఖ్యం మీరు నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉండగలిగేందుకు అనువైన ప్రదేశాన్ని నిర్మించటం చాలా ముఖ్యం నిశ్శబ్దంలో నుంచే అన్ని శబ్దాలు నుంచి ఇక్కడ భక్తి ప్రవాహాన్ని చూడటం చాలా అద్భుతంగా ఉంది ఎనభై ఐదేళ్ల వయసులో కూడా అతని ఇంకా ఆడుతున్నాడు అతని అంకిత భావం చూడండి

ఎందుకంటే మీరు ఉన్నతంగా ఉన్నారా లేదా అన్నది ఇంకొకరు జీవిస్తారా లేదా అన్నదాన్ని నిర్ణయించే అవకాశం ఉంది నేను దీనికి సమాధానం చెప్పలేను కానీ నేను ప్రసరింపజేయగలను భారతదేశానికి పోటీతత్వం అవసరం లేదు అదే జీవిత తత్వం కావాలి నాగపంచమికి స్వాగతం మీరెంత విశిష్టంగా గ్రహించగలుగుతున్నారన్న దానిపైనే మీ విజయం ఆధారపడి ఉంటుంది ఈ జీవం సంపూర్ణత్వాన్ని పొందాలనుకుంటుంది ప్రతి జీవి లక్ష్యం ఇదే

ప్రస్తుతం మేము రైతు ఉత్పత్తి సంస్థల్ని నిర్మిస్తున్నాం ప్రస్తుతం అవి ఇరవై నాలుగు ఉన్నాయి అవి అద్భుతంగా రాణిస్తున్నాయి వాళ్ళ జీవితం వాళ్ళ కుటుంబాలు ఇలా ప్రతీదీ గణనీయంగా మారింది ఎందుకంటే ఇది ఒక సమిష్టి కృషి ఈశా యోగా కేంద్రంలో నేను రాసిన మొట్టమొదటి ఇది విజయవంతమైన నాయకుడంటే ఇతరులు రేపు చూసేది మీరు ఈ రోజే చూస్తారు నేను ఇండియా పాకిస్తాన్ సరిహద్దు వద్ద ఉన్నాను మగవాళ్లు ఆడవాళ్లు వాళ్ల ఉత్తమ స్థాయిలో పనిచేస్తున్నారు ఇక్కడ బనాస్ లో ఉండడం చాలా గొప్పగా ఉంది రాబోయే రెండు మూడేళ్లలో మీరిక్కడ చేసే పని ప్రపంచం మొత్తానికి మట్టిని సంరక్షించడానికి ఒక నమూనా అవుతుంది Just don't see me, man. Stand with me and do something now. The important thing about my life is not about predicting your future, about empowering you to create your future. వచ్చే సంవత్సరం ఇరవై ఇరవై నాలుగులో మేము చైతన్యవంతమైన ప్రపంచం అనే ఒక ప్రపంచ ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నాం మీరు దీనిలో భాగం అవ్వండి